Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం 37వ భాగాన్ని వినేద్దాం. అది అమ్మ అంటూ కంగారు పడుతూ ఉంటుంది జానకి. ఏంటి అమ్మ అంటూ అరుస్తాడు. అది ఎవరో రాంగ్ అడ్రస్ మారి మా అమ్మకి ఆ మనీ ఇచ్చారట. తర్వాత అది అమ్మ కోసం కాదని వాళ్ళే వచ్చి ఆ మనీ రిటర్న్ తీసుకొని వెళ్ళిపోయారు. అమ్మ కాల్ చేసింది. నిజమేనా అంటాడు డౌట్గా. నిజమే అంటుంది కంగారుగా. సరే అంటూ కాల్ కట్ చేస్తాడు వంశీ. గట్టిగా ఊపిరి పీల్చుకుంటుంది. గెస్ట్ రూమ్కి వెళ్ళి కన్నీళ్లతో కూర్చుంటుంది. ఏంటే మీ అన్నయ్య ఎప్పుడు యాక్ట్ చేసినా కనీసం బాగుంది మహా అని ఒక్క మాట కూడా అనరు అంటూ వారిస్తుంది రమ్యని మహా కాలేజీలో. అది నన్ను అడిగితే నాకేం తెలుస్తుంది, మా అన్నయ్యని అడగలేకపోయావా? నాకేం అవసరం, నాకు మీ అన్నయ్య మెచ్చుకోకపోయినా మెచ్చుకోవడానికి ఇంతమంది ఆడియన్స్ ఉన్నారులే. అయినా ఇది మీ అన్నయ్య తప్పు కాదు, మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్లే. మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్టా? అదేంటే? ఏంటా, పుట్టుకతో ఆ భగవంతుడు కొంతమందిని ఇలా పుట్టిస్తాడట. ఎదుటి వారిలో టాలెంట్, వారి స్కిల్స్ కూడా మెచ్చుకునే జ్ఞానం లేకుండా. అంటే ఏంటే, మా అన్నయ్య జ్ఞానం లేదనే? ఉందని నాకు అనిపించడం లేదు. ముఖ్యంగా నా టాలెంట్ని చూడలేదు కదా, అందుకైనా లేదు అంతే. అలా ఎందుకు అనుకోవడం? మా అన్నయ్యకి నీ యాక్టింగ్ నచ్చలేదేమో. ఏమో, నువ్వు చూసావు కదా. మరేంటి, నా యాక్ట్లో ఫాల్ట్ ఏమైనా ఉందా? అందరూ కూడా మహా అద్భుతంగా చేస్తుంది అంటారు. అంటే ఏంటే, మా అన్నయ్య కూడా మహా నీ యాక్టింగ్ అద్భుతంగా ఉంది అని అనాలని అనుకుంటున్నావా? అవసరం లేదు, కనీసం బాగుందంటే ఏమవుతుంది? ఏదో మీ అన్నయ్య సొమ్మేదో లాక్కున్నట్టు. పోనీలేవే, ఏదో ఒకరోజు మా అన్నయ్య కూడా మహా నీ యాక్ట్ అద్భుతంగా ఉంది అంటాడు, సరేనా? మీ అన్నయ్య మెచ్చుకోవాలని కాచు కూర్చుంటారు ఇక్కడ. నాకంత అవసరం లేదు, నాకు మా అక్క మెచ్చుకుంటే చాలు. ఇప్పుడు అక్క మెచ్చుకుంటే చాలు, కానీ ఏదైనా ఒకరోజు మా అన్నయ్య కూడా మెచ్చుకుంటే బాగుందన్న ఆశ నీలో కలగచ్చేమో కదా అంటూ నవ్వుతుంది రమ్య. అంటూ చురుగ్గా చూస్తుంది మహా. నాకు ఆ ఆశ ఎప్పటికీ కలగదు అంటూ రమ్య ఇంకా తన మాటలు గుర్తు తెచ్చుకొని ఆలోచనలతో మునిగిపోతుంది. లేదు, ఈ ఆశ నాలో కలగడం తప్పు, కానీ ఎందుకు నాలో ఈ ఆశని పెంచుతున్నావు అంటూ భగవంతుని తలుచుకుని ఏడుస్తుంది మహా. రమ్య వాసు రూమ్కి వెళ్ళి డోర్ని కొడుతుంది. వాసు ఇంకా అసహనంగా ఉంటాడు. వాసుని చూసి లోపలికెళ్తుంది. బావా అని పిలుస్తుంది. చెప్పు రమ్య అంటాడు తన పని తాను చేసుకుంటూ. బావా, నీతో కొంచెం మాట్లాడాలి. విసుగ్గా, చూడు రమ్య, నువ్వు వచ్చావంటే మాట్లాడడానికి అని నాకు తెలుసు, విషయం ఏంటో చెప్పు. బావా ఏమైంది, ఎందుకలా మాట్లాడుతున్నావు? ఎందుకన్నది నీకు నిన్ననే చెప్పాను. కానీ బావా, ఇందులో మహా తప్పేంటి? ప్రజల కోసం రాజకుటుంబం బాధ్యత మహారాణిగా తన కర్తవ్యం. అంటే ఇందులో నీకు నాకు ఏ హక్కు లేదా? కోడలుగా వచ్చిన మహాకే అన్ని హక్కులైతే ఈ ఇంటి యువరాణిగా నీకు కాబోయేవాడిగా నాకున్న హక్కు ఏంటి?
మనకు ఏ హక్కు లేదనే కదా. కనీసం ఈ నిర్ణయంలో నా ఆలోచన ఏంటి అని కూడా అడగలేదు. నేను కేవలం నీకు కాబోయే మొగుడినే కాదు, ఈ రాజకుటుంబానికి కూడా ఒక వారసున్నే. అది మర్చిపోయి కనీసం ఈ కుటుంబం ఒక మెంబర్గా కూడా చూడడం లేదు నన్ను. ఆఖరికి కన్స్ట్రక్షన్ బాధ్యతలన్నీ వేణుకే ఇచ్చారు. రామ్ కూడా నన్ను అడగలేదు, తన సొంత అన్నయ్యనా అంటూ రగిలిపోతాడు. వాసు మాటలు రమ్యకి ఆశ్చర్యంగా కనిపిస్తున్నాయి. బావా, కావాలంటే నువ్వు కూడా అన్నీ దగ్గరుండి చూసుకోవచ్చు. అంటే నేను కూడా ఉన్నాను అంటూ గుర్తు చేస్తే తప్ప నేను ఎవరికీ గుర్తుకురానన్నమాట. ఆఖరికి చిన్నప్పటి కలిసి పెరిగిన రామ్ కూడా, స్కూల్ కూడా నువ్వు వేణు రామ్ మహాలు నడుపుతున్నారు, మరి నేను అంటూ ముందుకొచ్చి బిచ్చగాడిలా చేయి చాచాలా అంటాడు. కన్నీళ్లతో చూస్తుంది వాసుని. చూడు, నేను ఈ రాజవంశానికి వారసున్నే, ఆ వేణు రామ్లు మాత్రమే కాదు. నాకంటూ ఒక స్థానం ఉండాలి అనుకుంటున్నాను, అది భిక్షగా కాదు హక్కుగా అంటూ కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు వాసు. వాసు మాటలు వింటూ అక్కడే కూర్చుండిపోతుంది. అప్పుడే అటుగా వచ్చిన వేణు వాసు కోపంగా వెళ్ళడం చూసి రూమ్లోకి చూస్తాడు. రమ్య కూడా ఏడుస్తూ ఉంటుంది. రమ్య అంటూ కంగారుగా వెళ్తాడు వేణు. వేణును చూసి కంగారుగా తన కన్నీటిని తుడుచుకుని వేణుగారు అంటూ నిలబడుతుంది. రమ్య, ఏమైంది, ఎందుకలా ఏడుస్తున్నావు అని అడుగుతాడు. వాసు ఎందుకు కోపంగా వెళ్ళాడు, ఎవ్రీథింగ్ is okay అని అడిగాడు. హా అంటూ తన కన్నీటిని తుడుచుకుని, ఏం లేదు, బావకి ఇంట్లో అలానే ఉంటే బోర్ కొడుతుందట, బయటికి వెళ్దాం రమ్మన్నాడు, నాకు వీలు పడదంటే అదిగో కోపంలో అలా వెళ్ళిపోయాడు అంటూ ఇంక నేను ఉంటాను వేణుగారు అంటూ వెళ్ళిపోతుంది అక్కడి నుండి. ఒక్క నిమిషం రమ్య అంటాడు వేణు. వేణు మాటకి వెనక్కి తిరిగి చూస్తుంది రమ్య. అయినో మీ విషయంలో నేను మాట్లాడడం కరెక్ట్ కాదు, అయినా కూడా నిన్న నేను చూసిన దానికి ఈరోజు వాసుని నేను ఇలా చూసిన దానికి నేను కేవలం ఒక్క మాట చెప్పాలి అనుకుంటున్నాను. ప్రేమించడం అంటే అర్థం ప్రేమించిన వ్యక్తి మనల్ని అపార్థం చేసుకొని మనల్ని ఇబ్బంది పెడితే ఆ బాధను నిశ్శబ్దంగా భరించడం మాత్రం కాదు. అలా మనల్ని ఒక మనిషి బాధ పెడుతున్నాడంటే తనకి మనపై ఉన్నది నిజమైన ప్రేమే కాదు అంటాడు. వేణుగారు అంటుంది కోపంతో రమ్య. మీకు బావ గురించి తెలుసు కదా, తన మీకు ఫ్రెండే కదా, అయినా మీరు ఇలా ఎలా అనగలరు? చూడు రమ్య, ఎప్పుడూ కూడా ప్రతి మనిషి తన ఎదుట ఉన్నట్టే మన వెనక ఉంటారు అనుకోవడం తప్పు. అంటే బావ నా ముందు నటిస్తున్నాడు అంటున్నారా? చూడు, నేను ఆ ఉద్దేశంలో అనలేదు. మరి ఇంకేంటి? చూడండి, మనమంతా ఒకటే ఫ్యామిలీ, అంతకన్నా ముందు అందరం ఒకరొకరు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అంటే ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. కానీ నాకెందుకో మీరు ఇంకా బావని అర్థం చేసుకోలేదనుకుంటున్నాను. బావ ఏదో టెన్షన్లో అలా ప్రవర్తించాడు, అలా అని నా పైన ప్రేమ లేదని కాదు, కుటుంబంపై అందరిపై అసూయ అని కాదు. మీరు కూడా ఫ్యామిలీ మెంబరే కాబట్టి మీరు బావ గురించి అంటే సహించను. ఇంకొకసారి బావ గురించి ఒక్క మాట అన్నా అది నేను సహించేది లేదు అంటూ కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఏడుస్తూ. రమ్య వెళ్తున్న వైపే చూస్తూ రమ్య వెనక వెళ్తాడు వేణు.
జానకి తన గదిలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. లేచి ఒక నిర్ణయానికి వచ్చి మహా రూమ్ వైపు వెళ్తుంది. అక్కడ రామ్ ఉండకపోవడంతో లోపలికి వెళ్ళిన మేనక ఎదురుగా మహా తన అక్క జానకి ఫోటోను చూస్తూ ఏడవడం చూస్తుంది. రామ్ చాలా మంచివారక్క, నాకు అచ్చం నీలాంటి ప్రేమను అందిస్తున్నారు, అందుకే భయంగా ఉంది అంటూ ఏడుస్తూ ఉంటే మహా అంటూ పిలిచింది చిన్నగా. తలెత్తి మేనకాను చూస్తుంది మహా. ఎదురుగా మేనకాను చూసి ఏడుస్తూ పైకి లేచి హఠాత్తుగా మేనకాని హత్తుకుంటుంది. మహా హత్తుకోవడంతో స్తంభించిపోతుంది. మహా అంటూ పిలవడంతో మేనకా పిలుపుకి దూరం జరుగుతుంది. సారీ సారీ అక్క అంటుంది కంగారుగా. మేనక ఆశ్చర్యంగా చూస్తుంది. అక్కనా అంటుంది చిన్నగా. సారీ, అలవాటు వలన అలా పిలిచాను అంటూ వెనక్కి తిరిగి చూస్తుంది. ఏమైంది మహా, ఎందుకో ఏడుస్తున్నావు అంటూ జానకి ఫోటో చూస్తుంది. జానకి గుర్తొచ్చినట్టుంది అంటుంది. జానకి ఫోటోని చూస్తుంది మహా. కన్నీటిని కిందికి జారుస్తూ ఇప్పటి వరకు ఒక్క క్షణమైనా మర్చిపోతేనే కదా మహా కన్నీళ్ళను చూస్తూనే ఉంటుంది జానకి. మహా తనని తాను చూసుకుని మేనకాని చూస్తుంది. సారీ అక్క, నువ్వు ఎందుకో వచ్చావు, నీకు అక్క గురించి చెప్తున్నాను, ఏదైనా మాట్లాడాలా అని అడిగింది. జానకి ఫోటోను చూస్తూ మహాని చూస్తుంది. మాట్లాడాలనే వచ్చాను, కానీ చెప్పక్క పర్వాలేదు అంది. ఇదే నేను నీ అక్కని కాదని తెలిసినా ఎందుకు నన్ను అక్క అనే పిలుస్తున్నావు? ఎందుకు నాకు సహాయం చేశావు? నేను నీ అక్క ప్లేస్లో వచ్చి నేను ఇంత బాధ పెడుతున్నా వంశీకి సపోర్టుగా వచ్చినా ఎందుకు నన్ను అక్క అంటున్నావు? ఇలా పిలిచి నాకు డబ్బు సహాయం చేస్తే నేను నీకు హెల్ప్ చేస్తానని అనుకుంటున్నావా అంటుంది కోపంతో. చూడు, ఒకవేళ అదే ఆలోచిస్తే ఆ ఆలోచన మానుకో. నేను ఎప్పటికీ నీకు సహాయం చేయను. వంశీని మోసం చేయడం జరగని పని, అది చెప్పి వెళ్ళడానికే వచ్చాను అంటుంది. మహా మేనకా మాటలు విని చిన్నగా విరక్తిగా నవ్వుతుంది. మహా విరక్తి నవ్వును చూసి ఎందుకు అలా నవ్వుతున్నావు అంటుంది మేనక. ఏం లేదక్క, నేను కేవలం ఒక సాటి మనిషిగా సహాయం చేశాను. ఇక్కడ ప్రజలతో పాటు ఈ కుటుంబ సభ్యులతో పాటు నువ్వు కూడా ఇప్పుడు ఇక్కడ ఒక ఫ్యామిలీ పర్సన్వే కావచ్చు. ఇది నాటకమే అని, కానీ ప్రస్తుతం నువ్వు మా అక్కలా కనపడుతూ తనలానే ఉంటున్నావు నా కళ్ళ ముందు. మరి అలాంటి నీకు సహాయం చేయడం నా బాధ్యత. అది నువ్వు నా స్వార్థానికి అని అనుకోవడం అది నీలో భయం కావచ్చు, ఎక్కడ వంశీని మోసం చేస్తున్నావు అనుకుని నిన్నేమైనా చేస్తాడేమో అని. కానీ నేను స్వార్థంగా ఆలోచించి చేయలేదు. ఇంకా అక్క అంటున్నానంటే అది కేవలం నీ రూపం, నువ్వు నా అక్కలానే కనిపిస్తున్నావు. కాకపోయినా నా అక్క రూపం చూస్తే నేను అక్క అని పిలవకుండా ఉండలేను. ఇది నా నోటి వెంట రావాలని లేకపోయినా వచ్చేస్తుంది. క్షమించు, అది మాత్రం నేను మార్చుకోలేను. అది నేను నా స్వార్థానికే పిలుస్తున్నాను అన్నా కూడా. కానీ మహా అర్థం చేసుకో, నాకు నీ సహాయం అవసరం లేదు, ఆ డబ్బు నీకు అందుతుంది. సరే అక్క ఇచ్చేయి, కానీ ఒక్క మాట, నీ చెల్లెల భవిష్యత్తు గురించి ఆలోచించు. ప్రస్తుతం ఈ డబ్బు నీకు అవసరం. నువ్వు వంశీ కోసం నీ చెల్లెల జీవితాలతో ఆడుకుంటున్నావు. నీ ప్రేమ వలన నీ చెల్లెల జీవితం పోతుంది అంటుంటే షాక్ అయి చూస్తుంది మేనక. నువ్వేమంటున్నావు? వంశీ నేను ప్రేమించడం అదేం లేదు అంటూ తడబడుతూ వెనక్కి తిరుగుతుంది. చూడక్క, నా దగ్గర నువ్వు నిజం దాచిపెట్టాల్సిన అవసరం లేదు. నీ గురించి ఎంక్వైరీ చేసినప్పుడే నాకు నీ ప్రేమ గురించి తెలిసింది. ఈ క్షణం ఈ డబ్బు నీకు ఎంత అవసరమో తెలిసినా, ఇది నీ చెల్లెల భవిష్యత్ అని తెలిసినా కూడా వంశీ నమ్మకాన్ని కోల్పోకూడదని ఆ డబ్బు ఇస్తానన్నావు. ఇందులో కూడా తెలుస్తుంది నీకు అన్నిటికన్నా వంశీ అంటే చాలా ఇష్టమని. నువ్వు కోరుకున్న వంశీ నన్ను కోరుకున్నాడని తన ప్రేమ కోసం నీ ప్రేమను కూడా వదిలి తన కోసం నీ రూపాన్ని కూడా చెరుపుకున్నావు అంటే నీకు వంశీ అంటే ప్రేమ మాత్రమే కాదు ప్రాణమని అర్థమవుతుంది. నీలాంటి ప్రేమను వంశీ చూడలేకపోతున్నాడు, అది తన దురదృష్టం. అలా అని నీ ప్రాణమైన వంశీ దృష్టిలో నిన్ను చెడుగా చూపించలేను, చూపించాలని అనుకోవడం లేదు. ప్రేమించిన వ్యక్తి కళ్ళల్లో ద్వేషం కనపడితే ఎలా ఉంటుందో నేను చూశాను. అది ఇంకొకరి విషయంలో జరగాలని నేను కోరుకోను అంటుంటే కన్నీళ్లతో చూస్తుంది మహాని మేనక. అందుకే వంశీకి ఈ విషయం చెప్పొద్దు అన్నాను. నేను కేవలం ఒక అక్కలా భావించి సహాయం చేశాను. నీ మీదనే కాదు, వంశీకి సహాయం చేసిన వాసు అన్నయ్య మీద కూడా నాకు కోపం లేదు, బాధ తప్ప అనగాని షాక్ అవుతుంది మేనక. వాసు ఏంటి అంటూ. వాసు అన్నయ్య గురించి వంశీ నీకు చెప్పుండడు. ఇదంతా మొదలుపెట్టిందే వాసు అన్నయ్య. తనకు ఈ ఆస్తి కావాలి అని వంశీని కలిసి అమ్మమ్మ వాళ్ళ గురించి చెప్పాడు. ఆయన్ని చంపాలని ప్లాన్ చేసి వంశీని రప్పించాడు. వంశీ ట్రాఫిక్లో నన్ను చూసి ప్రేమించడం వలన వంశీ తన ప్లాన్ చేంజ్ చేసి ఇదంతా చేస్తాడు అంటూ మాట్లాడుతూ వెనక్కి తిరిగి ఎదురుగా చూస్తుంది మహా. ఎదురుగా చూసి మహా షాక్ అయి చూస్తుంది. మహా ఇంకా మేనకా మాటలు వింటూ కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది రమ్య షాక్లో. వెనకే వచ్చిన వేణు కూడా అప్పుడే వచ్చి షాక్ అయి రమ్య ఇంకా మహాని చూస్తాడు. రమ్య కళ్ళ వెంట కన్నీరు జలపాతంలా జారుతూ ఉంటే రమ్య గుండె ఒక్కసారిగా వాసు గురించి విన్న నజం తన గుండెల్ని చీల్చేస్తోంది. మహా అలానే చూడ్డం చూసి మహా చూసిన వైపే చూస్తుంది వెనక్కి తిరిగి మేనక. మేనక తిరగడంతో వేణు కంగారుగా రమ్యను పక్కకు లాగుతాడు. అక్కడ ఎవరూ లేకపోవడంతో మహాను చూసి మహా అంటూ కలుపుతుంది మేనక. మేనక పిలవడంతో కంగారుగా చూస్తుంది మహా. హా అంటూ ట్రాన్స్లో పలుకుతుంది. అక్కడ ఎవరూ లేరు కదా? హా ఆ లేరు అంటుంది. తన కంట్లో కూడా కన్నీరు అలుముకుంటుంది. చూడు మహా, నాకు వాసు గురించి తెలీదు, కానీ ఒక్కటి వంశీ ఏదైనా చేయగలడు, అది నాకు తెలుసు. నేనెవరో తెలిసినా అక్క అంటున్నావు, నాకు సహాయం చేశావు చాలు అంటూ చేతులు జోడించి, కానీ ఇంక వద్దు, వంశీ డబ్బు ఇవ్వగానే నీకు తిరిగి ఇచ్చేస్తాను. నా దృష్టిలో వంశీ నాకు ఎంతో, వంశీకి నువ్వు అంతే. వంశీ నిన్ను పొందడానికి ఏదైనా చేస్తాడు. తనకు నచ్చనిది చేసి తన కోపానికి నన్ను నా కుటుంబాన్ని బలి ఇవ్వద్దు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మహా మాత్రం ఏదీ కూడా వినే స్థితిలో ఉండదు. మేనక వెళ్లడంతోనే కంగారుగా బయటకు పరుగున వెళ్తుంది మహా. చుట్టూ చూస్తుంది. పక్క రూంలో రమ్యను ఓదార్చుతూ ఉంటాడు వేణు. రమ్య అంటూ షాక్ అయి డోర్ క్లోజ్ చేస్తుంది మహా. వచ్చిన మహాను చూసి ఏడుస్తూ మహా ముందు నిలబడి, మహా నువ్వు చెప్పింది నిజం కాదు కదా, చెప్పు మహా, ఇదంతా అబద్ధం కదా చెప్పు అంటూ ఏడుస్తూ ఉంటే మహాకి రమ్య దుఃఖాన్ని కన్నీళ్ళను చూసి కన్నీరు ఆగడం లేదు. రమ్య అంటూ తన గుండెలకి హత్తుకుంటుంది మహా. లేదు మహా, బావ ఇదంతా చేయలేదు మహా, నిజం చెప్పు, బావ ఇదంతా చేయలేదని చెప్పు మహా అంటూ ఏడుస్తూ కుమిలి కుమిలి రోదనతో అలానే నేల కూలిపోతుంది.
బావా అంటూ వాసు గుర్తుకొస్తుంటే తన కన్నీరు ఆగడం లేదు. రమ్యాని పట్టుకుని తను కూడా నేల కూర్చుండిపోతుంది. వేణు రామ్కి మెసేజ్ చేస్తాడు. మెసేజ్ చూసిన రామ్ కంగారుగా రమ్య దగ్గరికి వస్తాడు పరుగున. రమ్యను చూసి రమ్య ఎదుట మోకాలపై కూర్చుంటాడు రామ్. అన్నయ్య, వాసు బావ ఇలా చేయలేదు కదా, మహాకి ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కదా అంటూ రామ్ గుండెలపై ఒదిగి ఏడుస్తుంటే రమ్య దుఃఖాన్ని కంట్రోల్ చేయడం ఎవ్వరి తరం కాదు. రమ్య నా మాట విను అంటూ రమ్యను దూరం జరిపి ఇది భరించలేవని నీకు నిజం చెప్పలేదు అంటాడు. రమ్య గుండె ఒక్కసారిగా ముక్కలైపోతుంది. నా మాట పూర్తిగా విను అంటూ జరిగింది మొత్తం చెప్తాడు రామ్. అంతా విని శిలలా నిలబడుతుంది రమ్య. జానకి ఇప్పటికీ వంశీ దగ్గర బందీగా ఉంది, లేకపోతే ఏనాడు అందరికీ నిజం చెప్పేవాణ్ణి అంటుంటే రమ్య ఇంకా ఏదీ వినలేకపోతోంది. వాసు ప్రేమ, తనతో అల్లరి, తన కలల జీవితం అంతా కూడా తన కళ్ళలో మెదులుతూ ఉంటే అక్కడికక్కడికే కుప్పకూలిపోతుంది. రమ్యను పట్టుకుంటారు మహా ఇంకా రామ్లు. రమ్యను తన గదిలో పడుకోబెడుతుంది మహా. మేనకాతో జరిగింది సంభాషణ అంతా చెప్తుంది. నువ్వేం టెన్షన్ పడకు మహా, ముందు మనం రమ్యను చూసుకోవాలి, ఆ మేనకా గురించి నెమ్మదిగా ఆలోచిద్దాం అంటూ రమ్య పక్కన కూర్చుని ఉంటారు. ఇంట్లో ఎవరికి ఈ విషయం చెప్పరు. రామ్ సారీరా, ఇదంతా నాతోనే స్టార్ట్ అయింది. లేదు వేణు, రమ్యకి నిజం ఎలా తెలియాలి ఉందో అలానే తెలిసింది. ఇంట్లో ఇప్పుడు ఏం చెప్తాం వాసు గురించి? అప్పుడే కాదు, రమ్యతో కూడా మాట్లాడి జానకి మన దగ్గరకు వచ్చే వరకు వాడు నిజం దాచాక తప్పదు. అంతేకాకుండా మనకు సాక్ష్యాధారాలతో సహా వాళ్ళిద్దరూ పట్టుబడాలి. మరి ఏం చేద్దాం రామ్ అంటుంది మహా. రామ్ ఆలోచిస్తూ ఉంటాడు. కొంతసేపటికి రమ్యకి స్పృహ వస్తుంది. రమ్య పక్కన కూర్చుని ఓదారుస్తారు రామ్ ఇంకా మహాలు. నైట్ కావడంతో అందరూ కూడా డిన్నర్ చేస్తూ ఉంటారు. మహా, రామ్ ఇంకా రమ్య ఎక్కడా అంటుంది వసుంధర మహాతో. రమ్య నిద్రపోతుంది అత్తయ్య ఆయన అని అంటుంటే అప్పుడే రామ్ వస్తూ ఉంటాడు. రామ్ని చూసి భోజనం చేయమంటుంది సీతాదేవి. మహాని చూస్తాడు రామ్. నాకిప్పుడే ఆకలిగా లేదు మామ్, తర్వాత నేను మహా తింటాం అంటాడు. రామ్ మాటలకి నవ్వుకుంటూ చూస్తుంది సీతాదేవి. ఏరా పెళ్ళంతో కలిపి తినడం అలవాటు అయిపోయినట్టుంది, మాతో తింటే రుచించడం లేదా అని అడుగుతారు. రామ్ ఇంకా మహాలు ఒకరినొకరు చూసుకుంటారు. కోపంతో చూస్తాడు వంశీ నిశ్శబ్దంగా భోజనం చేస్తూ. అలా ఏం లేదమ్మమ్మ, రమ్య కూడా తినలేదు కదా, వేణు అన్నయ్య కూడా ఏదో పనుందని తినలేదు, మా నలుగురం తర్వాత తింటాం అంటుంది ఓరగా చూస్తుంది వాసుని. వాసు పట్టించుకోకుండా తన భోజనం తాను తింటూ ఉంటాడు. వాసు ఇంట్లో అలా ఉండే బదులు నువ్వు కూడా స్కూల్ కన్స్ట్రక్షన్ పనులేవో వేణు ఒక్కడే చూసుకుంటున్నాడు, నువ్వు కూడా చూసుకోకూడదు అంటాడు జగదీష్. నాకు పని ఉంటే చేయను అనలేదు మామయ్య, కానీ నా అవసరం లేకుండా మొత్తం వేణుకే అప్పచెప్పాడు కదా రాము, ఇంకా నా అవసరం ఏముంటుంది అంటూ చేతులు కడుక్కొని వెళ్ళిపోతాడు. అందరూ కూడా వాసు వెళ్ళిన వైపే చూస్తూ వెళ్తున్న వాసుకి ఎదురు పడతాడు వేణు. వేణుని కసిగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రామ్, వేణు రేపటి నుండి వాసుని కూడా మీతో తీసుకుని వెళ్ళండి అంటాడు జగదీష్. ఓకే డాడ్ అంటాడు రామ్. అందరూ భోజనం పూర్తయిన తర్వాత అందరూ తమ తమ రూమ్కి వెళ్ళి నిద్రపోతారు. రమ్యకి భోజనం తీసుకుని వెళ్తుంది మహా. వద్దని ప్లేట్ని పక్కకు నెట్టేస్తుంది రమ్య. మహా ఒళ్ళో తల పెట్టుకుని కన్నీటిని జారవిడుస్తోంది. రమ్య తల నిమురుతూ ఉంటుంది లాలనగా. మహా, రమ్య చూడు, ఈరోజు నువ్వు వాసు అన్న ఇలాంటి వాడి కోసం ఆకలిని కూడా మర్చిపోతే రేపే ఈ ప్రేమ నీకు బలహీనత అయి అన్నయ్యని బెదిరించి తన తప్పుని కూడా నిలదీయలేని నిస్సహాయత కలిగిన అమ్మాయి అయిపోతావు. నీ ప్రేమ చేసిన గాయాన్ని మాన్చడం మా తరం కాకపోవచ్చు, కానీ నీ అనుకున్న వారి కోసం నువ్వు ధైర్యంగా ఈ నిజాన్ని యాక్సెప్ట్ చేయాలి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా అంటుంది. కన్నీళ్లతో మహా మాటలు వింటూ ఉంటుంది రమ్య. రమ్య పసిపాపలా చూసుకుంటున్న మహాను చూస్తూ ఉంటాడు రామ్. మరుసటి రోజు ఉదయం మహా లేచి తన పక్కన చూస్తుంది. అక్కడ రమ్య ఉండకపోవడంతో కంగారుగా లేచి వెళ్ళబోతుండగా వాష్రూమ్ నుండి బయటకు వస్తుంది రమ్య ఫ్రెష్ అయి. రమ్య అంటూ హగ్ చేసుకుని రమ్య ఫేస్ని దోశల్లోకి తీసుకుని చూస్తుంది కన్నీళ్ళతో. ఏమైంది మహా, నేను కనపడకపోయేసరికి నేను ఏదేమైనా పిచ్చి పని చేసుకున్నాను అనుకున్నావా? లేదు రమ్య అంటూ రమ్యని హత్తుకుంటుంది. కంగారు పడకు మహా, నేను ఎలాంటి పిచ్చి పని చేసే పిరికిదాన్ని కాను. ప్రేమ అంటూ నాలోను, పెళ్ళి అంటూ కుటుంబం అంతటికీ ఆశలు పెంచి ఈ కుటుంబం నాశనం కోరుకున్న వ్యక్తి కోసం ఈ రమ్య ఎలాంటి పిరికి పని చేయదు. నేను కేవలం వాష్రూమ్కి వెళ్ళాను ఫ్రెష్ అవ్వడానికి. ఇంతలో రామ్ వచ్చి డోర్ కొట్టడంతో మహాకి దూరం జరిగి రమ్యని వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. రాముని చూసి చిన్నగా అయిష్టంగా నవ్వుతుంది. రమ్య అంటూ రమ్యని దగ్గరకు తీసుకుంటాడు. అన్నయ్య, నేను నా రూమ్కి వెళ్తాను, మీరేం భయపడద్దు, నేను బాగానే ఉంటాను. కన్స్ట్రక్షన్ పూర్తయ్యేలోపు పిల్లల స్కూల్ స్టార్ట్ చేయడానికి ఒక షెల్టర్ రెడీ చేయించాలనుకున్నాం కదా, అది పూర్తి అయ్యింది అని వేణుగారు 2 డేస్ ముందే నాకు చెప్పారు. పిల్లలకి ఈ రోజు నుండే క్లాస్ చెప్పాలి అనుకుంటున్నాను. మీ ఇద్దరు కూడా సరే అంటే నేను ఊర్లోకి వెళ్ళి చాటింపు వేయిస్తాను అంటుంది ఇద్దరిని చూసి. కానీ రమ్య అప్పుడే ఎందుకు, నువ్వు కొద్దిగా రెస్ట్ అంటుంటే వెళ్ళు రమ్య అంటాడు రామ్. కానీ రామ్, మహా రమ్యాని వెళ్ళనివ్వు అంటాడు. కానీ ఒంటరిగా వద్దు, వేణును కూడా నీతో పాటే తీసుకుని వెళ్ళు. సరే అన్నట్టు తలూపుతుంది రమ్య. తన రూమ్కి వెళ్ళిపోతుంది. రామ్, మీరు రమ్యాని ఎలా పంపగలరు? తను ఇంకా ఆ బాధ నుండి బయటికి రాలేదు, అందుకే వెళ్ళమన్నానులే మహా అంటాడు. బయట పనుల్లో తన బాధని కొంతైనా తేలికపరుచుకోగలదు. ఒంటరిగా ఉంటే అన్నీ వాడి ఆలోచనలే తన మైండ్లో గూడు కట్టుకుని ఉంటాయి. ప్రేమించిన మనిషి మనల్ని మోసం చేస్తారు, మనం వారి ప్రేమలో మోసపోయామని తెలిస్తే కలిగే నరకయాతన ఏంటో నేను అనుభవించాను. అది నా అపార్థమని తర్వాత తెలిసినా తెలియక ముందు ఆ బాధ నా గుండెల్ని పిండేసింది. ఒంటరిగా ఉంటూ నా కోపం ఇంకా పెరిగిందే కానీ తగ్గనివ్వలేదు నేను. అదే నరకం రమ్య అనుభవించకూడదు. అన్నగా నా చెల్లి కన్నీటిని తగ్గించే ప్రయత్నం మాత్రమే నేను చేస్తున్నాను అంటూ అక్కడే మంచంపై కూర్చుండిపోతాడు కన్నీటితో. రామ్ భుజాలపై చేతిని వేసి బాధపడుతుంది మహా. అందరూ హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. రమ్య వేణు ఇద్దరు కలిపి విషయం చెప్పి వెళ్తూ ఉంటారు. రమ్య ఆగు అంటాడు వాసు వెనక నుంచి. వాసు మాట వినపడగానే రమ్య మనసులో దుఃఖం వరదలా పొంగుతున్న దిగమింగుతూ వెనక్కి తిరిగి చూస్తుంది రమ్య. వేణు కూడా, రామ్ ఇంకా మహాలు కూడా అప్పుడే కిందికి దిగి వస్తూ ఉంటారు. వాసు అందరిని చూసి మీ అందరితో ఒక విషయం గురించి మాట్లాడాలి అంటాడు. ఏంటది ఏంటది వాసు అంటుంది వైజయంతి. రమ్య, వేణు, మహా, రాములు అలానే చూస్తూ ఉంటారు.
అమ్మా, ఉదయం నేను మీ గదికి రావాలని అనుకున్నాను, కానీ కుదరలేదు. ఏంటో ముందు విషయం చెప్పు వాసు అంటుంది వసుంధర. చెప్తాను, కానీ అందరూ ఉండాలి కదా అమ్మమ్మ అంటుండగా అప్పుడే వస్తుంది సీతాదేవి. అమ్మమ్మ కూడా వచ్చింది కదా, ఏంటి విషయం చెప్పు వాసు అంటాడు జయేంద్ర. మీ అందరూ ఒకప్పుడు తీసుకున్న నిర్ణయం గురించే ఇప్పుడు నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను అంటాడు. అందరూ ఏంటా అని అంటారు అర్థం కాక. మీరందరూ ఒకప్పుడు మా పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు, కానీ రామ్ సిచ్యువేషన్ ఆ టైంలో సరిగ్గా లేదని వద్దనుకున్నారు. మేం కూడా రామ్ కంటే మా పెళ్ళి అంత ఇంపార్టెంట్ కాదని, ఏ రోజైతే రామ్ లైఫ్ హ్యాపీగా లీడ్ చేస్తాడో అప్పుడే మా పెళ్లి గురించి ఆలోచించాలి అనుకున్నాం అనగానే షాక్లో ఒకరినొకరు చూసుకుంటారు రామ్ ఇంకా మహాలు. రమ్య కూడా కన్నీరు ఊబికి వచ్చేలా ఉంది తన పరిస్థితి. అందుకే ఇకనైనా మా పెళ్లి గురించి ఒక నిర్ణయానికి వస్తారని మాట్లాడాలని వచ్చాను అంటాడు. కానీ వాసు, ఇప్పుడు అంత సడన్గా ఏంట్రా అంటాడు జయేంద్ర. సడన్గా ఏంటి నాన్న, ఎప్పటి నుండో అనుకున్నదే కదా. అది కాదురా, మహారామ్ జానుల పరిస్థితి ఇంకా అలానే ఉంది కదరా అంటుంది వైజయంతి. అలానే ఎక్కడుందమ్మా, రామ్ మహా తన లైఫ్లో మూవ్ ఆన్ అవ్వాలని అనుకునే కదా నిర్ణయించుకున్నారు. ఏం రామ్ అంటాడు. రామ్కి కోపంతో పిడికిలు బిగుసుకుంటుంది. రామ్ని చూస్తుంది మహా వద్దంటూ సైగ చేస్తూ. చూడండి, ఇద్దరు ఎంత చక్కగా సైగ చేసుకుంటున్నారో, ఇంతకన్నా ఏం కావాలి ఇద్దరు తన లైఫ్లో మూవ్ ఆన్ అవుతున్నారని అనడానికి. ఇంకా జాను హెల్త్ కండిషన్ అంటే ఏదైనా నెమ్మదిగానే జరుగుతుంది, ఎప్పటికీ తన గతం గుర్తుకొస్తుందో తెలియదు, అందుకే ఇప్పటికైనా మా పెళ్లి గురించి ఆలోచించమని చెప్తున్నాను అంటాడు. రమ్య వద్దు అంటుంది ఒక్కసారిగా. అందరూ రమ్యనే చూస్తారు. రమ్య ఏమంటుందో అని కంగారుగా చూస్తారు మహా ఇంకా రామ్లు. నాకు కొంచెం టైం కావాలి అంటుంది రమ్య. కానీ రమ్య ఇంకా టైం ఎందుకు, ఇప్పటికే చాలా టైం తీసుకున్నాం, ఇంకా చాలు అంటూ ఏం మాట్లాడరేంటి చెప్పండి అంటాడు అందరినీ చూసి వాసు. వాసు చెప్పావు కదా కొంచెం ఆలోచించని అంటూ జగదీష్ వసుంధర మీ నిర్ణయం ఏంటి అంటుంది సీతాదేవి. మాదే ఉందమ్మా, ఇద్దరి నిశ్చితార్థం ఎప్పుడో అయిపోయింది, ఇంకా పెళ్లి కూడా రామ్ గురించి ఆగాం, ఇంకా ఈ పెళ్లి ఆపాల్సిన అవసరం లేదేమో అనిపిస్తుంది అన్నాడు జగదీష్. ఎందుకంటే రామ్ ఇంకా మహాలు కూడా ఇప్పుడు బాగానే ఉన్నారు కదా అంటాడు. నాన్న ఒక్క నిమిషం అంటాడు రామ్. ఏంటి రామ్ అన్నాడు జగదీష్. రమ్య అప్పుడే వద్దని అంటుంది కదా, ఇంకా జాను సిచ్యువేషన్ అని అంటుంటే రామ్ ఇక్కడ అందరికీ జానకి గురించి ఆలోచన ఉంది, కానీ మనం ఒకటి మర్చిపోకూడదు, రమ్య కూడా ఆడపిల్ల, నిశ్చితార్థం అయ్యి ఇన్ని రోజులు పెళ్ళి ఆపకూడదు. అయినా అప్పుడే పెళ్ళి వద్దంటే ఎలారా, ఇద్దరికి ఇష్టమే కదా, సడన్గా అప్పుడే వద్దు అంటే ఇంకా ఎన్ని రోజులు? వాసు చెప్పింది కూడా మనకు కరెక్టే అనిపిస్తుంది, ఈ పెళ్ళి ఇంకా ఆపడానికి కారణాలు ఏం లేవు, రాజపురోహితుడు గారికి ఫోన్ చేసి రమ్మంటాను అంటుంది లేచి నిలబడి సీతాదేవి. అందరూ కూడా సరే అనుకుంటూ తమ తమ గదిలోకి వెళ్ళిపోతారు. వాసు కూడా నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. రమ్య ఏడుస్తూ తన గదిలోకి పరుగు తీస్తుంది. రమ్య వెనుక మహా ఇంకా రామ్లు కూడా రామ్ని హత్తుకుని ఏడుస్తుంది. అన్నయ్య ఏదైనా చెయ్యి, బావతో ఈ పెళ్లి తప్పించు అంటూ ఏడుస్తూ ఉంటుంది రమ్య. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.